పెళ్లికి ప్రభాస్ ఒప్పుకున్నాడు, ఇక ఆలస్యం లేదు అంటూ 5 నెలల్లో ప్రభాస్ పెళ్లి అంటూ శ్యామలదేవి గారి సంచలనమైన కామెంట్స్. శ్యామలదేవి గారు ఎప్పుడు చూసినా కానీ ప్రభాస్ గురించి, ఆయన కెరియర్ గురించి ఎంతలా ఆలోచిస్తారో మనందరికీ తెలిసిందే. కృష్ణంరాజు ఉన్నప్పటి నుంచి కూడా శ్యామలదేవి గారు ఎప్పుడు చూసినా కానీ ప్రభాస్ పెళ్లి గురించి ఎన్నో వార్తలు తీసుకువచ్చిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇక ప్రభాస్ మాత్రం తన కెరియర్లో ఎంతో విజయవంతంగా ముందుకు దూసుకు వెళ్ళిపోతూనే మరొక పక్క పెళ్లి గురించి వస్తున్న వార్తల్ని పక్కన పెడుతూ ముందుకు విజయవంతంగా సాగిపోతూ ఉన్నాడు. అయినప్పటికీ అభిమానుల్లో, సోషల్ మీడియాలో, సినీ విశ్లేషకుల్లో ప్రతి ఒక్కరిలో కూడా పెళ్లి వార్త మాత్రం ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది ప్రభాస్ గురించి. ఈ నేపథ్యంలోనే ప్రభాస్ పెళ్లి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను వెల్లడించిందట ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి గారు. మరి ఆమె మాట్లాడుతూ ప్రభాస్ ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారా అంటూ ఆయన అభిమానులు సైతం ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రేక్షకులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వారందరికీ ఖచ్చితంగా శుభవార్త తీసుకువచ్చాను. ఇక అదేంటంటే ప్రభాస్కి సంబంధించినటువంటి పెళ్లి వార్త ఇప్పుడు మాత్రం ఎంతో వైరల్గా మారుతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. ఇక ప్రభాస్కి అమ్మాయి దొరికిపోయింది, మరో 5 నెలల్లో ప్రభాస్కి ఖచ్చితంగా పెళ్లి చేస్తాను అంటూ శ్యామలదేవి గారు సంచలనమైన కామెంట్స్ చేశారట. ఇక దీంతో ప్రభాస్ అభిమానులు మాత్రమే కాకుండా ఇండస్ట్రీ వర్గాలు కూడా చాలా చాలా సంబరపడిపోతున్నారట. మరి ఇప్పటికే అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షోలో ప్రభాస్ బెస్ట్ ఫ్రెండ్ అయిన mega power star Ram Charan Prabhas పెళ్లి గురించి, అమ్మాయి గురించి మాట్లాడిన విషయం తెలిసిందే కదా. ఇక ఒక పక్క ప్రభాస్ బెస్ట్ ఫ్రెండ్ రామ్ చరణ్, అలాగే తన పెద్దమ్మ శ్యామలదేవి గారు ఇలా పెళ్లి గురించి చెప్పగానే ఈ పెళ్లి ఖచ్చితంగా ప్రభాస్ మరో 5 నెలల్లో చేసుకుంటాడు అంటూ అందరూ కూడా సంబరాలు జరుపుకుంటున్నారట.